మనసు ఎక్కువ కదులుతోంది, రజోగుణ తమోగుణముల చేత కొట్టబడుతోంది అనుకుంటే వెంటనే చల్లటి నీటితో ఒకసారి స్నానం చేస్తారు. ఇప్పటికీ చల్లని నీటితో చేసినటువంటి స్నానము వలన రజోగుణ తమోగుణములతో కదిలిపోయినటువంటి మనసు స్థిమితపడి నిలబడుతుంది. అందుకే దాని వలన తేజస్సు ఉద్దీపనమవుతుంది. కాబట్టి ఆ కాంతిని పెంచే లక్షణం దేనికి ఉంది అంటే స్నానానికి. ఆ స్నానమునకు ఉపకరణం ఏది అంటే నీరొక్కటే. కాబట్టి సాధో రూపంచ తేజో బలశ్చ, శరీరమునకు బలమునిచ్చేది ఏది అంటే స్నానం. అసలు స్నానం చేసేటప్పటికే బడలిక బాగా తీరిపోయి అమ్మయ్యా అనిపిస్తుంది. వేసవి కాలంలో ఏదో శంకరాచార్యులు వారి శివానంద లహరిలో చెప్పినట్టు సంసార భ్రమణ పరితాపోపశమనం అంటారు. అలా బయట తిరిగి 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 వచ్చినటువంటి వాడు ఒళ్ళు చెమట పట్టి తాపాన్ని పొంది ఉంటే ఒక్కసారి చల్లటి నీళ్లు తలమించి స్నానం చేసి తుడుచుకుని తేలిక బట్ట కట్టుకొచ్చి కూర్చున్నాడు అనుకోండి, అమ్మయ్యా అని బడలికంతా తీరి మంచి బలాన్ని పుంజుకుంటాడు. విద్యాభ్యాసం చేసేటటువంటి కాలం బ్రహ్మచర్యం కనుక బ్రహ్మచర్యం మీద ఎక్కువ నిబంధనలను వేదం విధించలేదు. ఏకాదశి నాడు ఉపవాసం చేయమని కానీ, లేకపోతే ఆఖరికి యజ్ఞంలో మీరు కూర్చుని హవిస్సివ్వండని కానీ అలా సమిధాదానం చేసి వదిలిపెట్టేసేయండి. అది గాయత్రి చేయి, సంధ్యావందనం చేయి, గురువుగారి దగ్గర కూర్చో, పాఠం నేర్చుకో. ఒకవేళ గాయత్రి చేసే అధికారం లేకపోతే నష్టమేం లేదు, గురువుగారు చెప్పింది విను చాలు. గురువుగారి దగ్గర నేర్చుకున్నదేదో అదే తర్వాత జీవితాంతం పనికొస్తుంది. అది జ్ఞాపకం ఉండాలి. అంతేకాని చిన్నప్పుడు ఎప్పుడో చెప్పారు కానండి అన్నీ మర్చిపోయానంటే ఎలా పనికొస్తుంది జీవితంలో? మంచి మాట జ్ఞాపకం ఉండిపోవడం మేధ.